స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి
దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను.
ప్రేమపూర్వకంగా మిమ్మల్ని వాక్య
ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ధ్యానంలోనికి ఆహ్వానిస్తున్నాను.
ఆహ్వానిస్తున్నాను. పద్నాలుగవ
పద్నాలుగవ తారీఖు ఏప్రిల్ ఆదివారము మనకు అందించబడినటువంటి అంశము Identifying Risen Lord in the work place.
ఆదివారము మనకు identifying Risen work పునరుత్థానుడైన ప్రభువును పని స్థలములో గుర్తించుట అనే అంశము మనకు స్నేహితులారా,
పునరుత్థానుడైన ప్రభువును స్థలంలో గుర్తించుట అనే అంశము మనకు ఇవ్వబడింది. స్నేహితులారా, as we know, the moon is not luminous.
It cannot shine itself.
It cannot shine itself.
Uh, it can absorb the light from the sun. చంద్రుడు స్వయంగా ప్రకాశించలేడు, కానీ ప్రకాశించడానికి సూర్యుని నుండి వెలుగును అందిపుచ్చుకునేటటువంటి వాడుగా ఉన్నాడు. రాత్రి వేళ సూర్యుడు కనబడనటువంటి సందర్భంలో ఆ వెలుగు ద్వారానే ప్రకాశించి సృష్టి అంతటికీ నెమ్మదిని, ఆహ్లాదాన్ని అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, మన జీవితంలో మనము తలపోసినట్లయితే మంచితనం కానీ, జీవం కానీ, విలువలు కానీ ఇవన్నిటికీ మన జీవితంలో స్థలము లేకపోవచ్చు. జీవానికైనా, మంచితనానికైనా, విలువలకైనా యేసు ప్రభుల వారు సోర్స్గా ఉండినటువంటి వారు. ఆయన ద్వారా వీటిని మనము పొందుతాం కనుక ఆయనను ధరించుకొని ఈ లోకంలో జీవించినట్లయితే ఈ లోకంలో విలువలు కలిగిన వారంగా, జీవం కలిగినటువంటి వారంగా, మంచితనాన్ని కలిగినటువంటి వారంగా, అనేకులకు ఉపయోగకరమైన జీవితాన్ని మనము జీవించవచ్చు. స్నేహితులారా, కొన్ని కొన్నిసార్లు ఈ అగరబత్తులు, ఇన్సెన్స్ స్టిక్స్, ఆ అగరబత్తులను మనము ఒక గదిలో వెలిగిస్తాం. ఆ స్మోక్ కానివ్వండి, అగరబత్తుల నుండి వచ్చే సువాసన కానివ్వండి, గది అంతా విస్తరిస్తుంది. ఆ ఇల్లు అంతా కూడా విస్తరించి సువాసనలను వెదజల్లేటటువంటిదిగా ఉంది. ఒకవేళ యేసు ప్రభుల వారిని మన జీవితంలో ధరించుకొని ఆయన గుణలక్షణం కలిగినటువంటి బిడ్డలంగా ఈ లోకంలో జీవిస్తే మనము పని చేస్తున్నటువంటి చోట కానివ్వండి, కుటుంబంలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, ఆయన సువాసనను, ప్రేమను, గుణలక్షణములను ఈ ప్రపంచమంతా తెలుసుకునేటటువంటి అవకాశము ఉంది అని ఆయనను అనేకులకు పరిచయము చేసి దీవెనకరమైన స్థితిని అనేక మంది బిడ్డలలో కలిగించే అవకాశము ఉంది అని జ్ఞాపకం చేస్తున్నాను. స్నేహితులారా, ఈ దినాన మన వర్క్ ప్లేస్ ఎక్కడైతే మీరు నేను మన ఉద్యోగములను, బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉన్నామో, ఉద్యోగం చేస్తున్న వర్క్ ప్లేస్లో we may see different kind of situations, చాలా రకాలైన పరిస్థితులను గమనిస్తాం. మోసము ఆ స్థలంలో జరుగుతుందేమో, అన్యాయము, అవినీతి, లంచము, పార్షియాలిటీ, బంధుప్రీతి, రాజకీయాలు, నీ గుంపు నా గుంపు, ఈ లాభాపేక్ష, కల్తీ, ఇవన్నీ మనము వర్క్ చేస్తున్నటువంటి వర్క్ ప్లేస్లో మనం చూస్తూ ఉండవచ్చు. కొన్ని వర్క్ ప్లేసెస్లోనైతే ఇంకా కొన్ని అపవిత్రమైనటువంటి జీవన విధానాలను గమనిస్తాం. ఇల్లీగల్ కాంటాక్ట్స్ కానివ్వండి, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ కానివ్వండి, శరీర సంబంధమైనటువంటి కోరికల కొరకు వెంపర్లాడుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఉండడాన్ని, ఆ శరీర కోరికల కొరకు జీవించేటటువంటి వ్యక్తులే అబ్యూజ్, సెక్సువల్ హరాస్మెంట్, ఎన్నో రకములైనటువంటి పరిస్థితులను వర్క్ ప్లేస్లో మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. ఇటువంటి తరుణంలో మనకు ఇవ్వబడిన అంశం ఏంటనంటే, పునరుత్థానుడైన ప్రభువును పని స్థలంలో గుర్తించుట. ఎక్కడైతే మీరు వర్క్ చేస్తూ ఉన్నారో ప్రభువును మోసుకొని వెళ్ళండి. ప్రభు ప్రేమను, క్షమాపణను, దయను, ఆదరణను, విలువలను, అన్నిటికీ మించి విలువలను ఆ చోట మీరు ప్రదర్శించండి అనే బాధ్యత ఈ దినాన దేవుడు మనకు అందజేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనం చదువుకున్నటువంటి లేఖన భాగములను గమనించినప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనముల యందు ఈ స్థలంలో అప్పగింపబడిన పనిలో దేవుని చిత్తాన్ని గుర్తెరుగుట, recognize or honour the will of God. దేవుని యొక్క చిత్తాన్ని హానర్ చేయండి, దేవుని యొక్క చిత్తాన్ని రికగ్నైజ్ చేయండి. ఎట్ your work place, మీరు పనిచేస్తున్నటువంటి చోట అనే విషయాన్ని ఈ దినాన జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. మనము ఉద్యోగాలలో ఉన్నాం, మంచి మంచి పొజిషన్స్లో ఉద్యోగము చేసేటటువంటి బిడ్డలుగా ఉండవచ్చు. ఆఫీసర్ స్థాయి, మేనేజర్ స్థాయి. ఒక ఉద్యోగంలో మనం ప్రవేశించినప్పుడు మన మైండ్ అంతా కూడా పేరు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, పదవులు సంపాదించాలి, ఉన్నతమైన సౌకర్యాలు సంపాదించాలి, ఆస్తిపాస్తులు సంపాదించాలి అన్న మైండ్తోనే మనము ఆ ఉద్యోగాన్ని జరిగించేటటువంటి వారంగా ఉన్నాం. ఉద్యోగం ఎందుకనంటే మన సొంత అవసరతల కొరకు మనం పెరగాల, ఎదగాల, ధనవంతులంగా మారాల. అవినీతి చేసినా సరే, అన్యాయం చేసినా సరే, లంచాలు తీసుకున్నా సరే, మోసం చేసినా సరే, కల్తీ చేసినా సరే, ఏది చేసినా సరే, end of the day what is the purpose of our job అని అంటే మనం ధనవంతులుగా మారిపోవాలా అని. ఈనాడు చూడండి, రాజకీయవేత్తలైనా కూడా, ప్రభుత్వ ఉద్యోగులైనా కూడా, వ్యాపారవేత్తలైనా కూడా, ఎందుకు దేవుడు ఈ ఆధిక్యతను మాకు అనుగ్రహించినాడు? నేను ఒక ఉన్నతమైన రాజకీయాలలో ఉన్నతమైన స్థితిలో ఉన్నాను, అన్ని నిర్ణయాలు జరిగించగలిగిన పరిస్థితులలో ఉన్నాను, వ్యాపారంలో నా వ్యాపార సంస్థ ఎదిగింది, ప్రభుత్వ ఉద్యోగంలో నేను గొప్ప స్థితిలో ఉన్నాను. ఎందుకు ఈ స్థితిలో ఉన్నాను? దీని వెనుక దేవుని యొక్క ఉద్దేశమేంది? ఏ కారణం కొరకు దేవుడు నన్ను ఈ గొప్ప స్థితిలో ఉంచినాడని ఎవరు ఆలోచన చేయడం లేదు. కానీ దేవుని నుండి మనము ఆలోచన చేసినట్లయితే వానపాములు ఉన్నాయి కదండి, ఎర్త్వామ్స్ అంటాము. వర్షం పడినప్పుడు మనకు నేల మీద కనబడతాయి. అవిటిని కూడా దేవుడు ఎందుకు ఉంచినాడనంటే వాటి పుట్టుకకు, అవి భూమి మీద ఉండడానికి, నేలలో నివసించడానికి కూడా దేవుడు ఒక చిత్తాన్ని వాటి ఎడల కలిగి ఉన్నాడు. ఏమనంటే భూమిని సారవంతం చేయాల, భూమిలో బలాన్ని పెంచాల, నత్రజనిని స్థాపించాలన్న చిత్తంతో దేవుడు వాటిని సృష్టించినాడు. అలాంటిది దేవుడు నీకు ఒక పొజిషన్ ఇచ్చినాడు, ఉద్యోగం ఇచ్చినాడు, రాజకీయ అవకాశం ఇచ్చినాడు, వ్యాపారంలో ఎదిగినవనంటే దీని వెనుక దేవుని ఉద్దేశము ఏమై ఉన్నదో గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాల. అంటే recognizing God's will in our work place is main main thing in our life అనేది మనము గుర్తించేటటువంటి వారంగా ఉండాల. ఈ దినం మనం చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని గమనించినట్లయితే స్నేహితులారా, యేసు ప్రభుల వారు తన శిష్యులను పిలిచినాడండి.
వారు ఆయా ఉద్యోగాలు ఆయా పనులు చేస్తున్నప్పుడు వారి ఉద్యోగాలలో నుండి, వ్యాపారములలో నుండి, కుటుంబ సంబంధమైన విషయాలలో నుండి వారిని పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఏ ఉద్దేశంతో పిలిచినాడు? మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని గమనిస్తే, మిమ్ములను మనుషులను పట్టు జాలరులుగా చేస్తానని. To catch the people as fishermen catch the fish. ఏ రీతిగా జాలరి చేపలను పడతాడో మీరు ఆ రీతిగా ప్రజలను పట్టాలి అన్న ఉద్దేశంతో దేవుడు వారిని పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే స్నేహితులారా చూడండి, వారు దేవుడు ఒక చిత్తం కొరకు, ఒక పని కొరకు వారిని పిలిస్తే వారు ఆ చిత్తాన్ని, దేవుని యొక్క పనిని మరిచి స్వార్థపూరితమైనటువంటి జీవన విధానాన్ని వారు అవలంబిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. చూడండి, పునరుత్థానుడైన తర్వాత కూడా వాళ్ళ మధ్యలోనికి ఆయన వెళ్ళినాడు, వారిని బలపరిచినాడు, ప్రోత్సాహపరిచినాడు. అయినప్పటికీ కూడా వారు ప్రభు యొక్క పిలుపును, ప్రభు యొక్క చిత్తాన్ని విడిచి వారి వ్యాపారముల కొరకు జీవించాలనుకుంటూ ఉన్నారు, కుటుంబంలో కొరకు జీవించాలనుకుంటూ ఉన్నారు. వారు ఎదిగి ఫలించి లోక సంబంధంగా ఆకలి దప్పికలు, కుటుంబ పోషణ, ఈ లోక సంబంధమైనటువంటి అభివృద్ధి, ధనార్జనలో నిమగ్నమైనటువంటి వారుగా ఉన్నారు. దేవుని చిత్తాన్ని మరిచి, దేవుని యొక్క పనిని మరిచి వారి కుటుంబ పోషణ కొరకు, సంపాదన కొరకు మరలా వారు వదిలివేసినటువంటి చేపల వేటలోనికే వెళ్తూ ఉన్నట్లుగా మనం గమనిస్తాం. రాత్రంతా వారు కష్టపడినారు, కానీ ఒక్క చేపను కూడా వారు పట్టలేకపోయినారు. స్నేహితులారా, మనము దేవుని చిత్తాన్ని గుర్తించకుండా మన స్వార్థం కొరకే, ధన సంపాదన కొరకే, ఎదిగి ఫలించాలా, గొప్ప వాళ్ళం కావాలన్న ఆలోచన కొరకే కష్టపడితే we will get nothing అండి. మనం దేన్ని పొందలేం. ఆధ్యాత్మిక పరమైనటువంటి జీవదాయకమైనటువంటి విషయాలను మనము పొందలేం. ఇక్కడ కూడా శిష్యులు ఏమి పొందలేక, ఒక్క చేపను కూడా పట్టలేక అపజయాన్ని పొందినటువంటి వారుగా ఉన్నారు. ఆ అపజయము, ఏమీ దొరకనటువంటి స్థితి, ఖాళీ హస్తములు, ఖాళీ జీవితములలో ఉన్న శిష్యుల మధ్యలోనికి ప్రభుల వారు వస్తూ ఉన్నారు, వారితో మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మీ పడవ యొక్క కుడి ప్రక్కన వల వేయండి అని వారికి సెలవిస్తూ ఉన్నారు.
వారు ప్రభు మాట ఆలకించి ఎప్పుడైతే కుడి పక్కన వల వేసినారో విస్తారమైనటువంటి ఆ వలను లాగడం కూడా చాలా కష్టమైందండి. అంత విస్తారమైన చేపలను వారు పట్టగలిగినారు. స్నేహితులారా, ఎప్పుడైతే యేసు ప్రభుల వారి శిలువ మరణాన్ని, ఆయన పొందినటువంటి శ్రమలను వారు చూచినారో వాళ్ళకి ఏమర్థమైందంటే యేసు ప్రభువు చూపించినటువంటి మార్గము శ్రమలతో కూడినది, కష్టములతో కూడినది, అనేక అవమానములను, గాయములను, బంధకములను మేము అనుభవిస్తాము. కనుక దానిని విడిచి ఏది మాకు సుఖమో, ఏది మాకు సంతోషాన్ని కలిగిస్తుందో, ఏది లోకంలో మాకు మంచి పేరు తీసుకొస్తుందో, ఏది లోకంలో మమ్మల్ని గొప్పవాళ్ళని చేస్తుందో, ఏ శ్రమ లేకుండా బాధ లేకుండా మేము బ్రతకగలమో అటువంటి జీవితాన్ని ఎన్నిక చేసుకుంటామని వారు తలపోస్తూ ఉన్నారు. కానీ ఒక అద్భుత కార్యాన్ని వారికి చూపించి కష్టకాలంలో కూడా దేవుడు మీ పక్షాన ఉంటాడు, వేదనలు, లేమి, కొరత అనుభవించే సందర్భంలో కూడా ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు. కనుక ఆయన చిత్తాన్ని మీరు గైకొనండి. ఆయన పిలిచినటువంటి పిలుపును మర్చిపోకుండా ఆయన పనులలో మీరు నిమగ్నమై ఉండండి అని ఈ కార్యం ద్వారా ప్రభుల వారు వారికి తెలియజేస్తూ ఉన్నాడు. పేతురు గారితో అంటూ ఉన్నాడు, అయ్యా వీరందరికంటే ఎక్కువగా నన్ను ప్రేమించుచు ఉన్నావా అంటే పేతురు అంటూ ఉన్నారు, అవును ప్రభువా, వీరందరికంటే ఎక్కువగా నేను నిన్ను ప్రేమించుచు ఉన్నాను. అక్కడ రాయబడిన ట్రాన్స్లేషన్స్ మనం గమనించినట్లయితే వీరి వీటన్నిటికంటే అంటే వీ ఇవి అంటే ఏవి ఉన్నవి అతనితో? పడవ ఉండింది, వ్యాపారం ఉండింది, విస్తారమైన చేపలు ఉండింది, మార్కెట్కు వెళ్ళి డబ్బు సంపాదించడం ఉండింది, వలలు ఉండినవి, సేవకులు ఉండినారు, వ్యాపారం, వీటన్నిటికంటే ఎక్కువగా నన్ను ప్రేమించుచు ఉన్నావా అని ప్రభుల వారు ఈ ప్రశ్నను అతని ముందు ఉంచినాడు. అతడు నిజమే ప్రభువా ప్రేమించుచున్నానప్పుడు ఈ గొర్రెలను మేపుము, ఈ గొర్రెలను కాయుము అంటే ప్రజల సంక్షేమానికి సంబంధించి, వారి రక్షణకు సంబంధించి, వారి జీవితంలో ఎదుగుదలకు సంబంధించి అనేకమైన ఆ పరిచర్య, ఆ చిత్తము కొరకు దేవుడు మన ఉద్యోగాలలో, గొప్ప స్థితిలో, రాజకీయాలలో, వ్యాపారాలలో, పనులలో ఒకానొక ఉన్నతమైన స్థితిలో ఉంచినాడనంటే ఇది దేవుని చిత్తం. దా మన స్వార్థం కొరకు కాని కాదండి, ప్రజల సంక్షేమం కొరకు మనం పనిచేయాలా అని మనవి చేస్తూ ఉన్నాను. రెండవ విషయాన్ని గమనించినట్లయితే మనం పనిచేస్తున్నటువంటి చోట స్నేహితులారా మనము ఏ రీతిగా ఉండాలని అంటే విలువలు కలిగినటువంటి పురుషులంగా ఉండాల. ఏ మ్యాన్ విత్ వాల్యూస్. ఏ రీతిగా ఉండాలని అంటే గుణము కలిగినటువంటి స్త్రీగా ఉండాలి. ఏ విమన్ విత్ ఎథిక్స్, విలువలు కలిగిన పురుషుడిగా, గుణం కలిగినటువంటి స్త్రీగా మనం ఉండాలి. రూతు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి పదునెనిమిది వచనాలను గమనించినట్లయితే స్నేహితులారా, మనము వర్క్ చేస్తున్నటువంటి ప్లేస్ను గమనించినట్లయితే చాలా మలినమైన, అపవిత్రమైన రోదనలను అనుభవించుచున్నటువంటి పరిస్థితులను మనం వర్క్ చేస్తున్నటువంటి ప్లేస్లో గమనించగలమండి. కౌస్టింగ్ కాస్టింగ్ కౌచ్ కాస్టింగ్ కౌచ్ అనే మాట ఈ మధ్య ఎక్కువ ప్రాచుర్యాన్ని పొందింది. కొంతమంది ఆడబిడ్డలు సినిమాలలో నటించాలని ఆశ కలిగి జీవిత లక్ష్యమని ఈ ఇండస్ట్రీలోనికి వచ్చినట్లయితే వారిని శారీరకంగా వాడుకొని వారిని బాధించినటువంటి సందర్భం. అంటే వర్క్ ప్లేస్ ఏ రీతిగా ఉందో చూడండి. అట్లనే మరి టీచర్లని టీచర్లు అంటే చాలామంది గురువులు అంటే దైవంతో సమానం అంటారు కదండి. చాలామంది టీచర్సు వాళ్ళ స్టూడెంట్స్నే సెక్సువల్గా హరాస్మెంట్ చేసినటువంటి పరిస్థితులను మనము గమనిస్తూ ఉన్నాం. అంటే ఈ వర్క్ ప్లేస్ దగ్గర విపరీతమైన ఒత్తిడి ఉండింది, సెక్సువల్ హరాస్మెంట్స్ ఉండింది, కాస్టింగ్ కౌచ్ ఉండింది, ఈ ఈ ఫేవరిజం ఉండింది, నెపోటిజం ఉండింది. ఇలాంటి పరిస్థితులు. ఒకవేళ కుటుంబాన్ని గమనించినట్లయితే అప్పటి వరకు ప్రేమగానే ఉన్న భార్య ఏ రాత్రి భర్తన హత్య చేస్తుందో తెలియదు. అప్పటి వరకు ప్రేమగానే నటించిన భర్త ఏ రాత్రి భార్యను హత్య చేస్తాడో తెలియదు. అటువంటి పరిస్థితుల మధ్య మన కుటుంబాలు కానివ్వండి, మనం పనిచేస్తున్నటువంటి స్థలాలు కానివ్వండి, ఈ gender డిస్క్ డిస్క్ gender discrimination, harassments, abuse, attacks ఇవన్నీ కూడా వర్క్ ప్లేస్లో జరగడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. రూతు జీవితాన్ని, మరి ముఖ్యంగా బోయాజు గారి యొక్క జీవితాన్ని మనము గమనించినప్పుడు స్నేహితులారా, ఆయన వర్క్ ప్లేస్, ఆయన పొలంలో పనిచేస్తూ ఉన్నాడు, యజమానిగా ఉన్నాడు. విస్తారమైనటువంటి ధనము, యవ్వనము, అధికారము, ఇతరులను, రాజకీయాలను, ఈమె ఇన్ఫ్లుయెన్స్ the politics, రిలీజన్ అండ్ దేన్నైనా కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి స్థితిలో ఉన్నాడు. అటువంటి సందర్భంలో అతని దగ్గరికి ఒక పడుచు అమ్మాయి వచ్చిందండి. భర్త చనిపోయిన పడుచు అమ్మాయి రూతు అతని దగ్గరికి వచ్చింది. అతని పొలంలోనికి వచ్చింది. రాత్రి వేళ వచ్చింది, పగటి వేళ వచ్చింది. ఆమె అనాథగా ఉంది. ఆమె పక్షాన అడిగేవారు కానీ ప్రశ్నించేవారు కానీ లేరు. చాలా అందమైనటువంటి అమ్మాయిగా ఉండింది, దిక్కులేనటువంటిదిగా ఉండింది. భోజనం కొరకు, అవసరతల కొరకు, సమస్యను పరిష్కరించాలని, బాధ ఉన్నప్పుడు సహాయం చేయాలని ఈ బోయాజు గారి దగ్గరికి వస్తూ ఉన్నది. నేటి దినాలలో మనం వర్క్ చేస్తున్నటువంటి ప్లేస్లోనికే లేక మన ఆఫీస్లోనికే ఒక అందమైన అమ్మాయి, నేను చాలా కష్టాల్లో ఉన్నానండి, డబ్బు అవసరత కలిగి ఉన్నానండి, నాకు ఈ ఈ సమస్యలు ఉండినవండి, నాకు ఒక్క పూట భోజనం పెట్టండి, లేక కొన్ని వస్త్రాలు కావాలండి, కొంత డబ్బు కావాలండి అని వచ్చిందనుకోండి, మన గుణం ఏ రీతిగా ఉంటుందండి? ఆ అమ్మాయి నుంచి ఏమి ఆశించి, ఆ అమ్మాయి నుంచి ఏది పొందుకొని ఇవన్నీ ఆమెకు సహాయం చేయాలంటే అనుకుంటామంటే ఖచ్చితంగా చాలామంది జరిగించేటటువంటి కార్యం ఏంటనంటే శరీర సుఖం. నాకు శరీర సుఖం అందించు, నీకేది కావాలంటే అది ఇస్తా అని సెక్సువల్గా అబ్యూజ్ చేస్తూ హరాస్మెంట్ చేసే పరిస్థితులను మనం గమనిస్తాం. కానీ బోయాజు గారు ఎంతో విలువలు కలిగినటువంటి మనిషిగా, నైతికత కలిగినటువంటి మనిషిగా ఆ రూతు గారిని ఏమని పిలుస్తూ ఉన్నాడనంటే నా కుమారి. అతడిలో చెడ్డ చూపు కానీ, చెడ్డ ఆలోచన కానీ, చెడ్డ మనస్తత్వం కానీ ఆమె ఎడల లేడు. ఇటువంటి వ్యక్తులుగా పని స్థలంలో, మన ఆఫీస్లో కానీ, స్త్రీల విషయంలో కానీ, వాళ్ళు సహాయం కొరకు మన దగ్గరకు వచ్చి ఉన్న సందర్భంలో కానీ ఈ రీతిగా మనము ప్రవర్తించేటటువంటి వారుగా ఉండాల. రూతు గారి విషయానికి వచ్చేసరికి చూడండి, పేదరాలుగా ఉంది, ఆకలి దప్పికలతో ఉంది, యవ్వన కాలంలో ఉంది, భర్త చనిపోయినటువంటి వాడుగా ఉండింది, గృహం లేదు, ఆస్తిపాస్తులు లేదు, భవిష్యత్తు లేదు, భద్రత లేదు, ఏ రకమైనటువంటి దిక్కు లేనటువంటిదిగా ఉంది. మరి యవ్వన కాలంలో ఉంది కదా, తన శరీర కోరికలకు ఆమె విలువ ఇవ్వడం లేదు. ఎవరితోనో ఒకరితోనే రిలేషన్షిప్లో ఉండాలి, అప్పుడు నా శరీర కోరికలు తీరుతాయి, నాకు భోజనం దొరుకుతుంది, వస్త్రాలు దొరుకుతాయి, వెండి బంగారం దొరుకుతుంది అని తన శరీరాన్ని అమ్ముకోవడానికి ఆకలి ఉన్నా దప్పిక ఉన్నా ఎటువంటి పేదతనంలో బాధపడుతూ ఉన్నా కూడా శరీరాన్ని అమ్ముకొని డబ్బు సంపాదించాలా అన్న ఆలోచన ఆమెకు లేదండి. పవిత్రంగా జీవించాలా, పరిశుద్ధంగా జీవించాలన్న ఆలోచన ఆమె కలిగి ఉన్నట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. అంతకంటే ముఖ్యంగా స్నేహితులారా, ఆమె తన అత్తను, ఈరోజు ఒక అందమైన అమ్మాయి, యవన కాలంలో ఉన్న కోడలు, అందంగా ఉన్నటువంటి కోడలు, ఈ లోకంలో గొప్ప గొప్ప ఉద్యోగం ఉన్నటువంటి కోడలు తన అత్త విషయంలో అశ్రద్ధను, తృణీకారాన్ని, అత్తలను తిట్టేవారున్నారు, కొట్టేవారున్నారు, వైద్యం చేయించకూడదని భర్తను బలవంత పెట్టేటటువంటి వారు ఉన్నారు, డబ్బులు ఇవ్వకూడదని భర్తను బలవంత పెట్టేటటువంటి వారు ఉన్నారు, వస్త్రములను ఇవ్వకూడదని, మంచి చెడ్డలను చూడకూడదని, కనీసం పలకరించకూడదు అని ఆ మనసు కలిగినటువంటి కోడళ్ళు ఉన్నారండి. రూతు ఇక్కడ ఆమె నయోమికి భోజనం ఇచ్చేదిగా, మంచి చెడ్డలు చూసేదిగా, ఆమెను ప్రేమించేదిగా, ఆమె పట్ల మంచితనము, మంచి ఆలోచన కలిగినటువంటిదిగా ఉంది. అన్ ఈ మంచి స్వభావాన్ని బట్టే రూతు గొప్పగా దీవింపబడింది. ఈరోజు మీ మీ అత్తల ఎడల, వృద్ధాప్యంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యుల ఎడల రూతు లాంటి గుణము మనకు లేనందువలన, రూతు లాంటి స్వభావము మనకు లేనందువలన, రూతు లాంటి పరిచర్య చేసే ఆలోచన, ఆ విధేయత మనకు లోన లేనందువలన ఎన్ని దీవెనలను మనం మిస్ అవుతూ ఉన్నామో. రూతు దీవింపబడింది, మన జీవితంలో దీవెనలు లేవండి. మరి రూతుకున్న దీవెనలు మన జీవితంలో రావాలనంటే రూతు తన అత్తకు పరిచర్య చేసిన రీతిగా మనము పరిచర్య చేయబద్ధులమై ఉన్నాం. మూడవ విషయాన్ని గమనించినట్లయితే అపోస్తుల కార్యంలో తొమ్మిదవ అధ్యాయము ముప్పది ఆరో వచనం మొదలుకొని నలభై మూడవ వచనము, ఈ భాగంలో మనమందరము గమనించిన రీతిగా దోర్కా దోర్కా తబితాను గురించి రాయబడి ఉన్నదండి. ఈ భాగాన్ని మనము ఏ రీతిగా అర్థం చేసుకోవాలంటే, మనం పనిచేస్తున్నటువంటి చోట మన క్రియలు, మన పనులు, మన ఆలోచనలు మంచి సాక్ష్యాన్ని ఇవ్వ ఇవ్వాలండి. చర్చిలో నీకు మంచి సాక్ష్యం ఉండొచ్చు, కానీ కుటుంబంలో నీ సాక్ష్యం ఏంది? లేక వర్క్ ప్లేస్లో నీకున్నటువంటి సాక్ష్యం ఏంటి? అక్కడ మోసము, అక్కడ అబద్ధాలు, అక్కడ అవినీతి, అక్కడ లంచం తీసుకొని వచ్చి చర్చిలో ప్రార్థన చేస్తే సరిపోతుందా అండి? అక్కడ ఇష్టానుసారంగా బ్రతికి చర్చిలోకి వచ్చి ప్రార్థన చేస్తే సరిపోతుందా అండి?
తబిత జీవితాన్ని గమనిస్తే ఇంకా మనకున్నటువంటి బలహీనత ఏంటనంటే, మేము ఇతరులకు సహాయం చేయడానికి రెడీ, కానీ మా దగ్గర చాలా డబ్బు ఉండాల, మేము ధనవంతులైనప్పుడు సహాయం చేస్తాం, మాకు గొప్ప ఉద్యోగం వచ్చినప్పుడు సహాయం చేస్తాం, మా దగ్గర ఆస్తిపాస్తులు ఉన్నప్పుడు అక్కరలో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తామని అనుకుంటాం. మరి కొంతమంది అయితే మాకు డొనేషన్స్ రావాలండి, చాలా డొనేషన్స్ మాకు వచ్చిన తర్వాత మేము ఇతరులకు సేవ చేస్తాము అనే ఆలోచన కలిగి ఉంటారు. మరి తబిత గవర్నమెంట్ ఉద్యోగం ఉందా అండి? తబితకి ఆస్తిపాస్తులు ఉన్నవా అండి? ఎవరైనా ఆమెకి డొనేషన్ ఇచ్చినారా అండి? ఒకరోజు ఆమె చనిపోతే ఈమె మంచిదని, ఈమె క్రియలు మంచిదని, ఈమె సహాయం చేసేటటువంటిదని, ఈమె ఇతరుల బాధలను చూచేటటువంటిది అని సాక్ష్యం ఇస్తూ ఉన్నారండి. మరి ఆమె ధనవంతురాలై సహాయం చేసిందా? ఉద్యోగం ఉండి సహాయం చేసిందా? ఆస్తిపాస్తులుండి సహాయం చేసిందా? సహాయం చేయడానికి గొప్ప ఆస్తిపాస్తులు ఉండాల్సిన అవసరం లేదండి. సహాయం చేయాలన్న గొప్ప మనసుంటే ఏ రీతిగానైనా మనం సహాయం చేయొచ్చు. ఈ తబిత దొర్కా అనబడిన ఈ స్త్రీ నిడిలు ఉంటుంది కదండి, సూది, బట్టలు కుట్టేటటువంటి సూది, ఆ సూదిని ఉపయోగించి దాని వెల ఎంతండి? ఈరోజు కూడా ఎంత కొనొచ్చు మనము సూదిని? ఒక ఫైవ్ రూపీస్, టూ రూపీస్, ఐదు రూపాయలు, రెండు రూపాయలతో సూది కొని ఆ రెండు రూపాయల ఖరీదైనటువంటి సూదితో ప్రజలందరికీ పరిచర్య చేస్తూ ఉంది. వారి బట్టలను కుట్టి పెడతా ఉంది. వాళ్ళకి డబ్బులు లేనటువంటి సమయంలో మంచి వస్త్రాలను, పేదతనంలో ఉన్నటువంటి బిడ్డలకు ఆ వస్త్రాలను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మన వర్క్ ప్లేస్లో కూడా ఈ రీతిగా మనం ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము దేవాలయంలోనికి వచ్చినప్పుడు చాలా పరిశుద్ధులముగా పవిత్రులముగా కనబడడానికి ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. కానీ మేము పనిచేస్తున్నటువంటి చోట సమాజంలో మీకు దూరంగా, మీ గుణలక్షణములకు దూరంగా జీవించేటటువంటి వారంగా ఉన్నామేమో. మిమ్మల్ని మోసుకొని మీ గుణలక్షణములను కలిగి ఉండి మీ సాక్షులుగా జీవించడానికి మమ్మల్ని అందరినీ ఆయత్తపరచమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి.